నమస్కారం. CLF కటాఫ్లో ఎక్స్పెండిచర్ ఎంట్రీ చేద్దాం. క్లిక్ చేద్దాం. అన్ని రకాల ఖర్చులని ఇక్కడ ఎంట్రీ చేయాలి. A G M other meeting expenses, admin utility expenses, audit charges, bad debts, bank charges, book keeper payments, cadre payment, communication expenses, dividend payment, C B Os, electricity charges. Expenditure for specific purpose. చాలా రకాల ఖర్చులు సిఎల్ఎఫ్లో జరుగుతూ ఉంటాయి, వాటిని ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఎక్స్పెండిచర్ ఫర్ స్పెసిఫిక్ పర్పస్, ఏదైనా స్పెసిఫిక్ పర్పస్ కోసం ఖర్చు చేసి ఉంటే ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఇక్కడ fees, penalty, grant donation, deposit, interest paid on deposits, interest paid on loans, external, interest paid to others, interest paid to savings, C B Os, other sundry expenses, office bearer honorarium, purchase of inventory, rent, tax paid, travel expenses, అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ కోసం చూపిస్తాను. ఆడిట్ ఛార్జెస్ మనం ఇక్కడ ఎంట్రీ చేసి చూద్దాం. ఆడిట్ ఛార్జెస్ క్లిక్ చేద్దాం. ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నాను. ఆడిట్ ఛార్జెస్ ఐదు వేలు ఇచ్చాము, అమౌంట్ ఐదు వేలు ఎంట్రీ చేద్దాం. గ్రీన్ టిక్ క్లిక్ చేసి సేవ్ బటన్ని క్లిక్ చేద్దాం. స్పెసిఫిక్ పర్పస్ కోసం వెళ్ళిన అమౌంట్ ఎంట్రీ చేద్దాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం వెళ్ళిన ఇక్కడ స్పెసిఫిక్ పర్పస్లో infrastructure fund for P G entry చేద్దాం. అమౌంట్ యాభై వేల రూపాయలు ఇక్కడ ఎంట్రీ చేద్దాం. గ్రీన్ టిక్ క్లిక్ చేద్దాం. సేవ్ బటన్ క్లిక్ చేయాలి. ఈ విధంగా అన్ని రకాల ఎక్స్పెండిచర్స్ని బుక్ కీపర్ పేమెంట్స్ కానీ కేడర్ పేమెంట్స్, మీటింగ్ ఛార్జెస్ ఖర్చు అయ్యి ఉంటుంది. అన్నీ ఈ విధంగా ఎంట్రీ చేయాలి.